హాయ్ ఎవర్ నమస్తే, నేను మీ రేషని అమ్మ వంటకంకి ఛానల్కి స్వాగతం మీ అందరికీ. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. చికెన్ కడిగి పెట్టాను, దీంట్లో పెరుగు వేసాను, పసుపు, కారం, ఉప్పు వేసి కలుపుకోవాలి. మ్యారినేషన్ చేసుకోవాలి. బాండీలో ఆయిల్ వేసాను, వేడైంది. ఆనియన్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత, కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటాలు, కొత్తిమీర, మెంతి కూర వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఆ చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపడం వేసి కలిపాను, మీకు చూపించడం మర్చిపోయాను. చికెన్ కలిపేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపండి, ముక్కలకి బాగా పడుతుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ వేద్దాం. కొంచెం కారం, ఇప్పుడు మనం ఇందాక చేసుకున్న చికెన్ని, నేను మ్యారినేషన్ చేసుకున్న చికెన్ దీంట్లో వేద్దాం. చికెన్ దీంట్లో వేసి బాగా కలుపుకొని మూత పెట్టేద్దాం. దీంట్లో నీరు దీనికి వచ్చి దీంట్లోనే ఉడికిపోతుంది చికెన్. చికెన్ ఇప్పుడు బాగా ఉడికించుకొని తినాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ అయింది కదా, ఇది కరివేపాకు వేద్దాం. దీంట్లోనే ఇప్పుడు కరివేపాకు వేయాలి. కరివేపాకు వేయడం వల్ల చాలా స్మెల్ ఉంటుంది, చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి, గరం మసాలా, कौन तो हाथ देते। ఇప్పుడు చికెన్ మసాలా, ఎవరెస్ట్ వారి చికెన్ మసాలాను వేస్తున్నాను. చాలా బాగుంటుంది చికెన్ మసాలా వేస్తే. ఎవరెస్ట్ చికెన్ మసాలా. కొంచెం నీరు ఉంది కదా, అంత ఇంకి బాగా ఫ్రై అవ్వాలి.
ఇదిగోండి, ఫ్రై అయిపోయింది. చూడండి, పైకి తేలింది కదా, ఇంకా అయిపోయింది. చూసారా, జ్యూసీ జ్యూసీగా అయిపోయింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, పక్కన బెల్ ఐకాన్ కొట్టి షేర్ చేయండి అమ్మ వంటకానికి. అందరికీ బాయ్. ఇంకా మనం ఇంకోసారి ఇంకో వంటకంతో మళ్ళీ కలుద్దాం.